హాయ్ వాస్, మీరు చూస్తున్నారు ఇవి చిల్ల గింజలు. వీటిని ఇండుప గింజలు అని కూడా పిలుస్తారు. నిర్మాలి సీడ్స్ అని ఇంగ్లీష్లో మరియు సంస్కృతంలో పిలవడం జరుగుతుంది. ఇది వాటర్ ప్యూరిఫైగా వాడుతూ ఉంటారు. ఇది ఒక పెద్ద జాతి వృక్షానికి చెందినటువంటి కాయల్లో నుండి ఈ గింజలను తీస్తారు. ఇది అడవిలో మరియు పొలం గట్లలో కనిపిస్తూ ఉంటాయి. బురద నీళ్లు కూడా కుండలో పోసి ఈ గింజలను అరగదీసి అందులో పోస్తే వాటర్ ప్యూరిఫైగా మారది. బురద అంతా అడుగుకి చేరుతుంది, మంచినీరు పైకి తేలుతుంది. తెలిసిన వారు వాటర్ ప్లాంట్లలో కూడా వీటిని వాడుతూ ఉన్నారు. న్యాచురల్ ప్యూరిఫైయర్గా పిలుస్తారు వీటిని. నీళ్లు ఎక్కువగా అంటే తగినన్ని సరైనవన్నీ తాగకపోవడం వల్ల మూత్రం సరిగా రానివారు మరియు కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు ఈ చిల్ల గింజలను అరగదీసి అరగదీసిన పేస్టును ఒక గ్లాసు నీళ్ళలో కలిపి త్రాగినట్లయితే మూత్రం ధారాళంగా వస్తుంది. కొన్ని రోజులు తాగితే కిడ్నీ స్టోన్స్ కూడా బయటకి వెళ్ళిపోతాయి. ఇక చిన్న పిల్లల్లో అయితే ఈ మూత్రబద్ధం కలిగిన వారు ఈ పేస్టును తీసి కాస్తంత బొడ్డు పైన రాసినట్లయితే మూత్రబంధం వీడి ఈ మూత్రం అనేది ధారాళంగా వస్తూ ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా వాడేవారికి షుగర్ రాకుండా చేస్తుంది. అంటే వంశపారంపర్యంగా షుగర్ వచ్చే ఛాన్స్ ఉన్నవారు ఈ గంధాన్ని అరగదీసి నీళ్ళలో కలిపి రోజు ఒకసారి త్రాగుతూ ఉన్నట్లయితే ఈ వంశపారంపర్యంగా వచ్చే డయాబెటిక్ సమస్య అనేది రాకుండా చేస్తుంది. మూత్రంలో మంటను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఆడవారిలో పీసీఓడి సమస్యను తొలగిస్తుంది. అంటే నీటి బుడగల సమస్య ఉన్నవారు ఈ గంధాన్ని అరగదీసి కాస్త నీళ్ళలో కలుపుకొని రోజు తాగుతున్నట్లయితే పీసీఓడి సమస్యలు, ఆడవారికి సంబంధించినటువంటి అనేక రకాల గర్భాశయ దోషాలు తగ్గిపోవడం జరుగుతుంది. వీటికి చలవ చేసే గుణం ఉంటుంది. ఈ ఎండాకాలంలో శరీరం చల్లగా ఉంచుతుంది. ఈ యొక్క ఇండుప గింజను ఒకటి నోట్లో వేసుకొని ఎండలో తిరిగేవారు చప్పరిస్తూ ఉన్నారంటే ఎండ తాపం వల్ల కలిగే సమస్యలు రాకుండా చేస్తుంది. అంతేకాదు ఇది గజ్జి తామర వంటి చర్మవ్యాధుల్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా సానారత్ పైన కాస్తన్ని నీళ్లు చుక్కలు వేసి ఈ ఇండుప గింజను బాగా అరగదీసి మీరు ఎగ్జాంపుల్గా చూస్తున్న విధంగా అక్కడ తామర గజ్జి వంటి సమస్య ఉంటే అలా అక్కడ అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా రెగ్యులర్గా ఈ గంధాన్ని అప్లై చేయడం వల్ల గజ్జి తామర వంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. ఈ ఇండుప గింజలను ఉపయోగించి నేను మీకు ఇంతగా చెప్పిన విధంగా ఏ వ్యాధుల్లో ఏ విధంగా ఉపయోగించాలో మళ్ళీ ఒకసారి సపరేట్గా చేసి చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.